Hi friends, నా పేరు ఆది. మళ్ళీ రావాల్సి వచ్చింది ఎందుకంటే ప్రోమో టూ ఏ అట్టట్టు ఉంటుందిలే, ఫస్ట్ ప్రోమోలో బీభత్సమైన ఫైర్ ఉంది కదా, సెకండ్ ప్రోమో అట్టట్టు ఉంటుందిలే, మనం చేయాల్సిన అవసరం లేదులే అనే సెన్స్లో హ్యాపీగా మనం ఎలిమినేషన్ అప్డేట్ గురించి ఎలిమినేషన్ వీడియో చేసేసా. అది ఆల్రెడీ చూడని వాళ్ళు రెండు ఉంటే చూడండి, లేదా ఈ వీడియో ఎండ్ కార్డులో ఇస్తాను, ఈ వీడియో యూట్యూబ్ కామెంట్ సెక్షన్ చూస్తారు, దాంట్లో ఫస్ట్ కామెంట్లో కూడా ఇస్తాను. దాంతోపాటుగా మన ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాను ఫస్ట్ కామెంట్లో, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, బిగ్ బాస్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఆల్రెడీ మూడు లక్షల అరవై వేల మంది ఎంతమంది ఉన్నారు. సో ఇప్పుడు ఈ వీడియో ప్రోమో చూసిన తర్వాత ఏంది స్వామి నాకు సార్ టూ పాయింట్ జీరో చూపిస్తున్నట్టున్నారు ఈ సీజన్ మొత్తం అనిపించింది. అంటే జనాలలో ఏదైతే నానతా ఉందో, జనాలు ఏదైతే డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారో, జనాలకి మనసుకి ఏదనిపిస్తే అదే అడుగుతున్నారు. మనం నాకు సార్కి మన రిక్వెస్ట్ అనేసి ఏ వీడియో పెట్టానో అది నా గొప్పతనం ఏం కాదు, నేను క్వశ్చన్స్ అడిగానని మన గొప్పతనం కాదు, జనాలు హట్ అవుతున్నవి, జనాల పాయింట్లో నా నానుతున్నవే నేను చెప్పాను. ఎగ్జాక్ట్గా అవే అడుగుతున్నారు. నా క్వశ్చన్స్ అడగట్లా నాకు సార్ కానీ బిగ్ బాస్ టీమ్ కానీ, జనాల దృష్టిలో పెట్టుకొని పాయింట్ ఆఫ్ వ్యూలో, జనాల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తున్నారు. సూపర్ అరాచకం హోస్టింగ్, అసలు చాలా బాగా చేస్తున్నారు, చాలా మంచి క్వశ్చన్లు అడిగారు. నాగమణికంఠని కన్ఫెషన్ రూమ్లోకి తీసుకెళ్ళి ఏం చూపించుంటారు, ఏమి చూపించారనేది మాట్లాడదాం. దాంతోపాటుగా నాగమణికంఠని లిటరల్గా మార్చేశాడు, దోశ మార్చినట్టు నాకు సారు. ప్లస్ ఈ ఆడళ్ళ బిందులు వ్యవహారం ఏదైతే ఉందో బిందులు పగలగొట్టాడు నిజంగా నాకు సారు. ఎందుకో చెప్పమంటారా, వాళ్ళది చూడడానికి కొట్టి అంటే మనం చూసేదానికైతే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అటు గొడవలు ఒకటి రెండు సార్లు రిపీటెడ్గా పతివ్రత పతివ్రత శిరోమణి అందరికీ ముద్దులు ఇచ్చుకుంటున్నాం, లిమిట్ దాటిపోయి పుణ్యశ్రీ ఏంది ఇది, ఇది అడల్ట్ కంటెంట్ కూడా అది అది మేలైంది, అది ఎవరికి నచ్చట్లేదు, మరీ ఎక్కువైంది. గొడవలు ఉండొచ్చు కానీ నిమిషానికి ఒక గొడవ ఉంటే గొడవల మధ్యలో బిగ్ బాస్ చూసినట్టు ఉంటుంది. సో ప్రోమో చూస్తూ మాట్లాడదాం, మంచి పాయింట్స్ ఉన్నాయి, మనం అనుకునే జరుగుతున్నాయి, సూపర్. నిఖిల్ అందరికన్నా బాగా ఎవరు ఆడారు? నిఖిల్ నిఖిల్ సోనియాతోనో ఇంకొకరితోనో ఇంకొకరితోనో స్టార్ట్ చేస్తుంటే బాగుండేది, పృథ్వీతోనో. సీత బాగా ఆడింది సార్ అనగానే, మరి సీత బాగా ఆడితే రెడ్ ఎగ్ సోనియాకి ఎందుకు? అందరికీ తెలుసు అది. సీత కంటే సోనియా ఏమో అంత హైలైట్గా ఏం ఆడలేదు, పృథ్వీ కంటే హైలైట్గా కూడా ఆడలేదు. అప్పుడు సోనియాకి ఎందుకు ఇచ్చినట్టు అనే క్వశ్చన్ ఎవరికైనా వస్తుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే యాజ్ ఆఫ్ now Nikhil సోనియాకి ఇచ్చి ఏదో ఫేవర్ చేయాలని చూడాల, సోనియాని తొలగించుకుందాం, అడ్డు తొలగించుకుందాం అనే సెన్స్లో ఇచ్చాడు. ఎందుకంటే ఇది ఓన్లీ లైవ్, నేను ఎవరికో సపోర్ట్ చేసినట్టు ఎప్పుడు మాట్లాడను, అన్నీ చూస్తున్నాను కాబట్టి తెలిసినప్పుడు చెప్పకుండా ఉండలేను. నిఖిల్ ఏం జరిగిందంటే లైవ్లో సోనియాని ఆపోజిట్ క్లాన్కి చీఫ్ చేస్తారన్నట్టుగా డిస్కషన్ వాళ్ళందరూ చేసుకుంటున్నారు. సో ఎవరికైతే ఇస్తామో వాళ్ళని ఆపోజిట్ క్లాన్కి చీఫ్గా వెళ్తారనేది వాళ్ళందరూ అర్థమైంది అప్పటికి. అందుకని సోనియాకి ఇస్తే అవతలకి వెళ్ళిపోద్ది అనేసి అభయ్కి కానీ అందరికీ చెప్తాడు, ఎందుకు ఈ సోది, అందుకే ఎగ్గిస్తున్నాను, అటు వెళ్ళిపోద్ది, ప్రతిసారి నిల్చోమంటే కూర్చోమంటే అద్దాగు ఇద్దాగు ఇత్తిను సిగరెట్ మనీ ఇవంతా భరించలేకపోతున్నా, ఆ కోపంలోనే ఇచ్చాడు.
నిజంగా అనేది జరిగింది. కానీ మన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, ఏ కోపం ఏదైనా ఉన్నాను న్యాయంగా అయితే సీతకి ఇవ్వాలి, లేదంటే పృథ్వీ ఇంకా బాగా ఆడాడు కదా అని సెన్స్లో ఉంటుంది. పృథ్వీ కంటారా చీఫ్గా క్వాలిటీస్ లేవు, ఓవర్ అగ్రెసివ్నెస్ కాబట్టి. కానీ అతను అతనిలో కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ఓన్లీ టాస్క్లో తప్ప ఇంతవరకు ఎవరి మీద అగ్రెసివ్ అవ్వడం, తుష్కారంగా మాట్లాడింది లేదు పృథ్వీ కూడా. అది ఈవెన్ విష్ణుప్రియ సీత కూడా రెండు మూడు సార్లు మాట్లాడుకుంటారు లైవ్లో. అవును వాడు ఎప్పుడు టాస్క్లో తప్ప మిగతా వాళ్ళతో చిన్న పిల్లాడు అని, కాబట్టి అతను కూడా ఏమంత పనికిరాడు అనే సెన్స్ ఏం కాదు. సో సీతకి ఇవ్వలేదనే క్వశ్చన్ జనాలలో ఉంది, అడిగారు. సూపర్. నెక్స్ట్ నెక్స్ట్ మనము నాకు సార్కి రిక్వెస్ట్ అని ఆ వీడియోలో గెస్ చేసింది ఏంది, ఎక్స్ పగలు కొట్టి వాళ్ళ పర్ఫార్మెన్స్ చెప్తారేమో నాకు సార్ అన్న. ఎక్స్ పగలు కొట్టి చెప్తున్నారు. హ్యాపీ ఉడాలి గడికి మామూలు హ్యాపీ కాదు, అయ్యే జరగతలేరు ఉడాలి, ఎందుకంటే ఆ వీక్ అంతా జరిగిన ప్రాపర్టీస్తోనే చేస్తారు, అది అందరికీ తెలుసు. కానీ మనం చెప్పి జరిగిన ఫీలింగ్. తర్వాత సోని అది. తర్వాత మీరు గమనిస్తే ప్రేరణని వీళ్ళని ఒక్కొక్కరిని నిలబెట్టి వాళ్ళ క్లాన్ మెంబర్స్ క్లాన్ చీఫ్ అడుగుతున్నారు అనమాట పర్ఫార్మెన్స్ ఎలా ఉందని. ఇక్కడ ప్రేర ప్రేరణ డీసెంట్గా ఆడాను కానీ బట్ ఒక్క విషయంలో అనగానే ఏ విషయం సార్ అది క్యారెక్టర్లెస్, దాంట్లోనే బాధపడుతుంది అమ్మాయి, క్యారెక్టర్లెస్ అనే పదం వాడి తప్పు చేశానని. బిగ్ బాస్ హౌస్లో మనం ఏం తప్పు చేసినా అక్కడ రియలైజేషన్ వచ్చేస్తుంది, కానీ ఏం చేయలేని సిచ్యువేషన్లో ఇప్పుడు వెళ్ళి అడిగితే, ఇప్పుడు వెళ్ళి సారీ చెప్తే ఒక తలకాయ నొప్పి, చెప్పకపోతే ఒక తలకాయ నొప్పి అని ఓవర్ థింకింగ్ చేస్తూ ఆగిపోతారు. అందరికీ అర్థమైపోతుంది మనం తప్పు చేసామని. అనగానే క్యారెక్టర్లెస్. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మీరు గమనిస్తే విష్ణుప్రియకి పుణ్యశ్రీ టైం అప్పుడే చెప్పా, కానీ పతివ్రత దాకా వచ్చావు, పతివ్రత శిరోమణి దాకా వచ్చావు అనేది కూడా చెప్పుంటే బాగుండేది. మీ ఇద్దరి మధ్య డైలీ సీరియల్ లాగా జరుగుతుంది, కుళాయిల దగ్గర గొడవలాగా అట్ట జరుగుతుంది, నోర్లు జారి మాట్లాడుతున్నారు, చూడడానికి బాగాలేదు అంతే. అందరూ ఫీల్ అయ్యారు. కుళాయిల దగ్గర కొట్టిన వాళ్ళు కూడా జుట్లు జుట్లు పిక్కున్న వాళ్ళు కూడా అలా బిహేవ్ చేయట్లే, ఒకరికొకరు కాళ్ళు అడ్డం పెట్టుకుంటారు, జుట్టు పిక్కుంటారు, ఇట్లా వచ్చేస్తారు, జబ్బలు వచ్చేస్తారు, సంబంధం లేదు. ఊరికే అరాచకంగా రిపీటెడ్గా దోశ విషయంలో వాటి విషయంలో అన్నింటిలో వీళ్ళిద్దరి మధ్య అది జరుగుతూనే ఉంది. కాబట్టి నాకు సార్ సీరియస్ అవ్వాల్సిన విషయం వచ్చింది. ఇప్పుడు ఏం జరిగింది, దోశ విషయం స్టార్ట్ చేశారు. దోశ విషయంలో ఆ అమ్మాయి వేసిన దాంట్లో ఏం తప్పులేదు, కానీ విష్ణుప్రియ ఎగ్జాజరేట్ చేసి ఇలా వేసిందని చెప్పింది. అది ఓవర్ ఎగ్జాజరేట్ చేసి చెప్పింది. ఆ అమ్మాయి వేయకపోవడం తప్పే, కానీ ఈవిడ ఓవర్ ఎగ్జాజరేట్ చేసి చెప్పడం తప్పే. దానికి నాకు సార్ వీడియో వేసి ప్లే చేసి చూపించారు. అది మనం అనుకున్నాం అది వేసి చూపిస్తారని. చూపించిన తర్వాత దాంట్లో వేసే విధానంలో ఏమన్నా తప్పుందా, రాంగ్ ఇంటెన్షన్ ఏమన్నా ఉందా, ఎవరిని అడిగారు నాగమణికంఠని, విష్ణుప్రియని అడుగుంటారు. ఆ తర్వాత నాగమణికంఠతో మాట్లాడుంటారు. ఎందుకంటే నాగమణికంఠ సి దాంట్లో రాంగ్ ఇంటెన్షన్ ఉంది, అన్విల్లింగ్నెస్ ఉందని కొన్ని రెండు మూడు ఇంగ్లీష్ పదాలు మాట్లాడి అక్కడ అక్కడికి వెళ్ళి మాట్లాడాడు. యాక్చువల్గా ఏంటంటే అక్కడ ప్రాబ్లమేటిక్గా ఎందుకు కనిపిస్తుంది అంటే ఎవరికైనా కనిపించే వాళ్ళకి ఇక్కడ మాట్లాడు, మళ్ళీ అక్కడికి మాట్లాడు, మళ్ళీ ఇక్కడికి వచ్చాడు, ఏదో కంటెంట్ కోసం ట్రై చేస్తున్నా అనిపిస్తుంది. అటు ఇటు అటు ఇటు ఒక పూట ఒక పక్క మాట్లాడేసాము అయిపోయింది, వాళ్ళ ఇష్టం వాళ్ళు ఎదురు చేసుకొని అనుకోవాలి. కానీ న్యాయ నిర్ణేతలాగా అటు ఇటు అటు ఇటు మనం ఆ సైడ్ అటు కనపడాలా ఇటు కనపడాలన్నట్టుగా బిహేవ్ చేస్తాడు. దాంతోపాటుగా బ్యాడ్ ఇంటెన్షన్ ఉండింది అనే మాట రావడం వల్ల అది కొంచెం ఎక్కువైంది. కానీ ఓవరాల్గా విష్ణుప్రియ ఇది ఇలా ఇలా చెప్పడం, ఓవర్ ఎగ్జాజరేట్ చెప్పడం మెయిన్ అక్కడ కల్ప్రిట్, మెయిన్ మిస్టేక్ నా దృష్టిలో విష్ణుప్రియదే. నాగమణికంఠ అది కొంచెమే ఉంది, కానీ నాగమణికంఠని ఎక్కువ చేసి తిడుతున్నారేమో అన్న విషయం నాకు అనిపించింది, జెన్యూన్గా అనిపించింది. అయితే ఈ దోశ విషయంలో మరీ తప్పలేదు, ఎందుకంటే ఒకటి రెండు మాటలు అతను అంటాడు కూడా, ఎందుకు సెన్సిటివ్ ఇష్యూ వెళ్ళి దోశ పోయి అని చెప్పేది మంచి మాటే, దాంతోపాటుగా వెళ్ళి సారీ చెప్పు అని చెప్పేది మంచి మాటే, అది ఓకే. కానీ అతని ఇంటెన్షన్ మాత్రం కంటెంట్ క్రియేషన్ అయితే జరిగింది, అందుకని ఏమైనా తిట్టారేమో మనకు అర్థం కాదు. ఇంకా అది లోపల ఎపిసోడ్ చూసిన తర్వాత మాట్లాడదాం. ఇంకా ఆ తర్వాత దానికి ముంచు దో మనీ మిస్టేక్ చేస్తున్నావు, సెల్ఫ్ రియలైజేషన్ కూడా లేదన్నట్టుగా అన్నారు. ఏమన్నారు? మిస్టేక్ చేస్తున్నావు, సెల్ఫ్ రియలైజేషన్ కూడా ఉండట్లేదు. ఈ మాట ఎందుకని ఉంటారో తెలుసా? కన్ఫెషన్ రూమ్కి రమ్మని మాట్లాడదాం. మనోడు సూటు బూటేసుకుని స్టైల్కి వెళ్ళి అడిగాను, అక్కడికి వెళ్ళిన తర్వాత భయంకరంగా ఏడుస్తున్నాడు. అక్కడ ఏం జరగచ్చుండంటే మనం నాకు సార్ చెప్పిన దాన్ని బట్టి మిస్టేక్స్ చేస్తున్నాం, సెల్ఫ్ రియలైజేషన్ కూడా ఉండట్లేదు అనే పాయింట్తో మనం గెస్ చేయొచ్చు. మనోడు చేసిన మిస్టేక్స్ ఏంది ఈ వీక్ చెప్పండి? ఏమి లేవు, except those hugs, except those kisses. ఈ వీక్లోనే సోనియాకు ఒకసారి ఇక్కడ కిస్ పెట్టాడు, ఏది సంబంధం లేకుండా మనసంతా నువ్వే నా మనసంతా నువ్వే ఆ పాట ఆవిడ నార్మల్గా పాడుతుంటే వెళ్ళి కిస్ పెట్టి క్యూటీ అనేసి వెళ్ళిపోతాడు. అక్కడ అక్క అని పిలిచేదానికి అక్కడ వెళ్ళి కిస్ పెట్టడానికి మళ్ళీ క్యూటీ అని ఆ సంబంధం లేని, అంటే అసలు పిచ్చి పడుతుంది మనకి ఏంటిదని. అక్కడ ఒక మిస్టేక్. మిగతా ఏమి లేవు. ఈ వీక్లో నాగమణికంఠ ఆ దోశ మ్యాటర్లో ఆల్రెడీ తిట్టేశారు. కన్ఫెషన్ ఎందుకు పోవాలా? మిస్టేక్స్ ఉంటే ఇవే, ఇంకా అంతకుమించి ఏమి లేవు. అదొకటి. ఆ తర్వాత కింద పడిన తర్వాత కూడా మళ్ళీ ఆడతాననే విషయాన్ని అప్రిషియేట్ చేయాల్సిందే కానీ కన్ఫెషన్లో పిలిచేదో అనాల్సిన మాట అయితే కాదు కదా. ఇంకొకటి అతను చేసిన ఇంకొక బిగ్గెస్ట్ మిస్టేక్, అందరికీ ఓన్లీ లైవ్లో చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమయ్యే మిస్టేక్ ఏంటంటే, అది ఏంది నాగమణికంఠ ఇలా బిహేవ్ చేస్తున్నాడు అన్నది. ఆ కిస్ తర్వాత టాస్క్ జరుగుతుంటే ఎగ్ టాస్క్ సోనియా గారు ఇట్లా నిలబడి ఉంటే ఆ సైడ్ తిరిగేసి ఇటు పెట్టి ఒకసారి లోపల రా అనేసి, అక్క ఒకసారి లోపల రా అనేసి పిలిచి అక్క అంటానే ఏంట్రా ఏంట్రా అంటే లోపలికి పోగానే మధ్యలోకి ఆ సోఫా దగ్గరికి అక్క ఒక హగ్గు కావాలక్క నాకు అర్జెంటుగా.
అబ్బా కెమెరాలు అన్నీ ఉన్నాయి, హగ్ అయితే కావాలక్కంటే రే ఓరే అమ్మా ఏంట్రా నువ్వు అనేసి అంటే హగ్ అనగానే గట్టిగా హగ్ ఇచ్చేస్తాడు, హగ్ చేసుకుని వెళ్ళిపోతాడు. ఎంత చిరాకు అనిపిస్తుంది తెలుసా? ఎందుకు చిరాకుగా అనిపిస్తుంది అంటే నీకు ఏదో మిస్ అవుతున్నట్టు స్ట్రెస్లో ఉంటేనో సంథింగ్ హగ్ ఇస్తే పోద్ది అనుకుంటే ఎందుకు ఓన్లీ అమ్మాయిలు? బిగ్ బాస్కైనా అనిపిస్తుంది కదా, బిగ్ బాస్ టీమ్కైనా నాకు సార్కైనా అనిపిస్తుంది కదా, క్లిప్స్ అన్ని చూస్తారు నాకు సార్ ఊరికేం రారు. అప్పుడు నిఖిల్ని పిలిచో పృథ్వీని పిలిచో వాళ్ళని పిలిచి హగ్ చేసుకోవచ్చు కదా, why only girls? ప్రేరణతో హగ్సు, యష్మితో హగ్సు, యష్మి అసలు చాలా డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతుంది అని చెప్పినా కూడా why hugs మీద హగ్స్, హగ్స్ మీద హగ్స్, ఎవరికి నచ్చుతుంది? చాలా మిస్టేక్స్ అది. దాని గురించే మిస్టేక్స్ చేస్తున్నావు, సెల్ఫ్ రియలైజేషన్ లేదు. మిగతా వాటిల్లో మణికంఠ ఏ చేసినా ఓవర్ థింక్ చేసి దాని గురించి ఆలోచిస్తూ రియలైజ్ అవుతుంటాడు. హగ్స్ విషయంలో రిలీజ్ అవ్వట్లా, రిపీట్ చేస్తున్నాడు. ఇంకోటి విజయం నిన్న నైట్ మీరు చూస్తే లైవ్ అర్ధరాత్రి గుసగుసలు నేను చేయలేదు, కానీ విష్ణుప్రియ ఏదో మాట్లాడుతుంటే సంథింగ్ thanks గింగ్స్ ఇవ్వకపోతే నేను కిస్ ఇస్తావు అనుకున్నా విష్ణు అంటాడు. నైనిక ముఖం మీద చెప్పద్ది, శ్రీప్రియ గారు ఏంటండి ఇలా బిహేవ్ చేస్తున్నాడు అన్నట్టుగా ఎవరు చెప్పద్దు అమ్మాయి బాత్రూంలో. సి అక్కడికి వెళ్ళిన తర్వాత ఓన్లీ వైఫే కదా, ఇక్కడ ఎంజాయ్ చేయాలి, ఫ్లర్టింగ్, హెల్దీ ఫ్లర్టింగ్ అనేసి ఏదో అసలు అలా ఎందుకు చేస్తున్నాడో అర్థం కావట్లా. అనవసరంగా సెల్ఫ్ రిలీజ్ కాలేదు అనేది నాకు తెలిసి స్నాక్స్ are maybe వాటిల్లో తప్పు చేస్తున్నాం అని చెప్పొచ్చు, ఇంకేదైనా ఉంటే చెప్పొచ్చు, కానీ ఈ హగ్గులు కిసుల గురించి ఏమైనా మాట్లాడతారేమో అన్న సెన్స్ అనిపిస్తుంది. మేబీ మాట్లాడకపోవచ్చు కూడా, మాట్లాడితే వాటి గురించి మాట్లాడచ్చు, కుదిరితే వీడియోలు ప్లే చేయొచ్చు, లేదా ఇంకేముంది ఆ రోజు ఏడ్చింది ఏమన్నా పెట్టి ఎందుకు ఏడుస్తున్నావు, నీకే ఫ్యామిలీ ఉందా, ప్రతిసారి ఇలా సింపతి తీసుకొని రావడం, నువ్వు కప్పు గెలిస్తేనే మీ వైఫ్ వస్తుందని చెప్పడం ఇలాంటి కరెక్ట్ కాదు నాగమణికంఠ అని మేబీ ఆ సలహాలైనా ఇవ్వచ్చేమో. ఆ సలహాలు ఇచ్చినప్పుడు అట్లీస్ట్ ఈ కిస్సులది హగ్గులది కూడా ఇన్అప్రోప్రియేట్గా మాట్లాడుతున్నావు, అది కరెక్ట్ కాదు, సంథింగ్ అలా మాట్లాడతారేమో అని అనిపిస్తుంది. మాట్లాడితే మాత్రం నాగమణికంఠకి అది ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఈ పర్టికులర్ ఎపిసోడ్కి నెగిటివ్ అవ్వడానికి ఏం లేదు. మనం అనుకుంటాం అబ్బా ఇవి వేసి చూపిస్తే ఎలా ఉంటుందని అనుకోవచ్చు, కానీ అది ఆల్రెడీ జనాలు చూసేసింది, దీంట్లో పోయేదేం లేదు. కానీ దీనివల్ల చేంజ్ అయితే అతని గ్రాఫ్ ఏమైనా పెరిగే అవకాశం ఉంటుంది. లేకపోతే ఇంక మరీ <coughs> రిపీటెడ్గా కసు హగ్గులు కిస్సులు అన్నట్టు చూస్తే ఆటోమేటిక్గా జనాలకి చిరాకు వచ్చేస్తుంది. నాకు అలా అనిపించింది. నా నా గెస్ అయితే అదే. ఇది అసలు లీక్లే కాదు, అస్సలు లీక్లు కాదు, గెస్ మాత్రమే. హండ్రెడ్ పర్సెంట్ నాకు అనిపించింది చెప్పాను, రెండు రకాలుగా చెప్పాను. మీకేమనిపిస్తుంది, అలా అడిగితే బాగుంటుందా లేదా అనేది కామెంట్ చేయండి. విష్ణుప్రియ దోశ మ్యాటర్లో తప్పని స్టిల్ I feel that. మీకేమనిపిస్తుంది చెప్పండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో, ఎనిమిది లక్షల సబ్స్క్రైబర్స్ ఈ సీజన్ అయిపోయే లోపల అవ్వాలనేసి ఒక టార్గెట్ పెట్టుకున్నాను. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. దాంతోపాటు ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను, ఎలిమినేషన్ అప్డేట్కి సంబంధించిన యూట్యూబ్ వీడియో లింక్ కూడా కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ఇక్కడ ఎండ్ కార్డ్స్లో కూడా రెండు వీడియోలు ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thank you so much, love you all, bye.